V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
నమస్కారం అండి.
జైలు రోడ్డు వద్ద వీధి వ్యాపారస్తులను తొలగించడం సమంజసమే.
ఈ మధ్య ఒక 3-4 రోజులుగా చిరు వ్యాపారస్తుల దుకాణాలను
ఏ ఒక్కరు కూడా ట్యాక్సులు కట్టలేదు గవర్నమెంట్కి.
తొలగించడం జరుగుతుంది. అటు వ్యాపారస్తులు చాలా ఆందోళన చెందుతున్నారు, వాళ్ళ కుటుంబాలు వీధిన పడ్డాయి. అయితే దీని గురించి నేను ఒక 2 వీడియోలు కాస్త వివరంగా ప్రజలకు వివరిద్దాం అనుకున్నాను. ఎందుకంటే as a citizen of Vizag, Vizag బాగుండాలి, అలాగే వైజాగ్లో ప్రజలు కూడా, పేద ప్రజలు ముఖ్యంగా బాగుండాలి, ఇది ఉద్దేశం. విశాఖపట్నంలో పచ్చదనం గురించి గ్రీన్ స్పేసెస్, పార్క్స్ అవన్నీ కూడా ఆక్రమణకు గురయ్యి వాటిని తిరిగి ప్రజలకు అందించాలన్న ఉద్దేశంతో Gvmc వారు ఆపరేషన్ లంగ్స్ అని చేపట్టారు. దీనిలో భాగంగా ఫుట్పాత్ల మీద, రోడ్ల మీద ఉండే షాపులతో పాటు ఫుడ్ కోర్ట్లో ఉన్న షాపులు, పార్కులు, ఓపెన్ స్పేసెస్ ఇలా ఆక్యుపై చేసిన ఎక్కడెక్కడైతే కబ్జా చేసి ఉన్నాయో 1750 పైగా నిన్నటికి, అంటే నిన్న ఉదయానికి, ఇవాళ మళ్ళీ నిన్న ఎంత కూల్చారో ఇవాళ ఎంత కూల్చేశారో నాకు తెలియదు, కానీ 1750 షాపులు పైగా పూర్తిగా తొలగించారు. ఇది ఇంకొక 4 రోజులు, ఇంకొక 5 రోజులు కొనసాగుతుంది. మొత్తం 10 రోజులు డ్రైవ్ అని చెప్పారు, ఇంకా కొనసాగుతుంది. విశాఖపట్నంలో ఎక్కడా కూడా అనధికారికంగా ఒక్క షాప్ కూడా ఇక మీదట ఉండదు, ఇది వాళ్ళు చెప్పింది మంచిది. అలాగే అది తొలగించినవి కూడా ఏ ఒక్కటి కూడా అధికారికంగా గ్రాంట్ చేసిన షాప్ ఒక్కటి కూడా తొలగించలేదు, గుర్తుపెట్టుకోవాలి ప్రజలు. ఇక్కడ హాకర్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి, చిరు వ్యాపారస్తులు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటంటే మున్సిపల్ అధికారులు, మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చిన షాపుని ఒక్క షాపును కూడా ఈ అధికారులు ముట్టుకోలేరు. అంటే ఈ 1750 షాపులు అనధికారికంగా నడుస్తున్న షాపులు. సో వీళ్ళు రెంట్ చెల్లించి కానీ లేకపోతే ఏదైనా ఆసీలు కట్టి కానీ ఉంటే వాళ్ళని అక్కడి నుంచి తొలగించే అవకాశం లేదు. అయితే ముఖ్యంగా జీవనోపాధి చూపించకుండా ఇది వేరే చోటకు తొలగించడం అనేది మానవత్వం ప్రకారంగా కరెక్ట్ కాదు. అది తప్పకుండా నేను స్ట్రీట్ హాకర్స్ తరఫున నేను సపోర్ట్ చేస్తాను. అలాగే ముఖ్యంగా ఈ చిరు వ్యాపారస్తులకి ఒక చట్టం ఉంది, ఒక హక్కు ఉంది. 2014 స్ట్రీట్ వెండర్స్ యాక్ట్ ఉంది. దాని ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో, అది కేంద్ర చట్టం, దాని ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో 2017లో చట్టాన్ని కొద్దిగా గైడ్ లైన్స్ పెట్టి అమల్లోకి తీసుకొచ్చారు. సో 2017 నుంచి ఇప్పటి వరకు వీధిలో చిరు వ్యాపారస్తులందరికీ కూడా రక్షక కవచం ఉంది. ఆ రక్షక కవచం ఏమంటే బేసిక్గా చిరు వ్యాపారస్తులు ప్రతి ఒక్కరికి వెండింగ్ లైసెన్స్ పొందే హక్కు ఉంది. మున్సిపాలిటీకి వెళ్ళి అయ్యా నాకు ఇగో నాకు గడవడం లేదు, ఇగో ఈ పని చేసుకుంటాను కావాలి అంటే వాళ్ళకి షాప్ లైసెన్స్ ఇచ్చి తీరాలి, ఇవ్వకుండా ఉండడానికి అవకాశం లేదు.
అది అయితే ఈ మధ్యనే జూలై 2025 నుంచి దాన్ని ఆపారు హైకోర్టు వారి ఉత్తర్వుల వల్ల. అయితే వాళ్ళు దానికి ఆల్టర్నేటివ్గా కూడా చూస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇదంతా తీసిన తర్వాత వీళ్ళకి ఉన్న హక్కు, రెండోది హక్కు ఒకటైతే ఏది సర్టిఫికేట్ ఆఫ్ వెండింగ్ తీసుకోవడం వీళ్ళకి హక్కు, వాళ్ళకి అక్కడ అమ్ముకోవడానికి కూడా హక్కు కల్పించింది. అలాగే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇచ్చారు, అన్ని రకాల హక్కులు వాళ్ళకి ఇచ్చారు. అయితే వాళ్ళ బాధ్యతలు కూడా ఇచ్చారు. ఏంటంటే ఫుట్పాత్ మొత్తం ఆక్యుపై చేసుకోవడానికి వీల్లేదు, అలాగే రోడ్లను కూడా మొత్తం ఆక్యుపై చేసుకోవడం, ట్రాఫిక్ ఇన్కన్వీనియన్స్ ఎక్కడ ఉండకూడదు, నెక్స్ట్ శుభ్రతను కాపాడాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చారు. అయితే ఇప్పుడు తాజా కోర్టు ఆదేశాల ద్వారా జూలై 25 నుంచి వాళ్ళకి కొత్త లైసెన్సులు ఇవ్వలేదు. కానీ ప్రభుత్వం మాత్రం వీళ్ళని కూడా అకామిడేట్ చేయడానికి స్మార్ట్ వెండింగ్ మార్కెట్స్ అని చెప్పి అది ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ట్రై చేస్తుంది. అయితే ఇప్పుడు ఇన్నాళ్ళు సౌత్ జైల్ రోడ్లో ఉన్న 240 షాపులు గత వైసీపీ ప్రభుత్వంలో 140 ఉంటే ఇంకొక 100 ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చాయి. ఈ 240 షాపుల నుంచి దాదాపు Gvmc కి అద్దె నెలకి 18 లక్షలు రావాలి, ఒక్క రూపాయి రావడంలా. కానీ Gvmc 18 మంది పారిశుద్ధ్య కార్మికులను అక్కడ ఇస్తుంది, దానికి Gvmc డబ్బులు ఖర్చు పెడుతుంది. అలాగే దాదాపు ఈ 240 షాపుల నుంచి అయ్యే కరెంటు ఖర్చు 7 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అది అక్కడి నుంచి వసూలు అవుతుంది, కానీ అది మన ఎలక్ట్రిసిటీ బోర్డుకి రావడంలా. ఇది ఎవరు కాజేశారు, ఇన్నాళ్ళు ఎవరు తిన్నారు అనేది మాత్రం డెఫినెట్గా మున్సిపల్ కమిషనర్ దీనికి బాధ్యుడు. ఎందుకంటే అది చేయాల్సిన బాధ్యత ఒక ఐఏఎస్ అధికారిగా, ప్రభుత్వ అధికారిగా ఆయన మీద ఉంది. ఇక్కడ ఎందుకు ఈ ఫుడ్ కోర్ట్స్ నుంచి డబ్బులు రాలేదు? ఇలా 1750 షాపులు తొలగించారంటేనే అర్థమవుతుంది 1750 అక్రమాలకి మీరు చూస్తూ ఊరుకున్నారు, మున్సిపాలిటీ అధికారులు చూస్తూ ఊరుకున్నారు, మీరే బాధ్యులు. అలాగే నార్మల్గా ఏంటంటే విశాఖపట్నం లాంటి ఇప్పుడు ఆఫ్టర్ విభజించిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం ఒక మహానగరం. దీన్ని చూసుకొని విశాఖపట్నంలో మనం చేసిన మంచి పద్ధతుల్ని ఇటు విజయవాడ, రాజమండ్రి, తిరుపతి, మీకు గుంటూరు ఇటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు మనల్ని చూసి వాళ్ళు అవలంబించాలి న్యాయంగా, ఎందుకంటే మనది మేజర్ నగరం కాబట్టి. కానీ ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉంది, ఈట్ స్ట్రీట్ ఉంది, కానీ ఒక్కడు కూడా లైసెన్స్ కట్టలా, ఒక్కడు కూడా హెల్త్ చెక్ లేదు, ఒక్కడు కూడా పారిశుద్ధ్యం వెనకతల విపరీతమైన నాన్ వెజిటేరియన్ కంపు కొడుతుంది. అక్కడ పార్కులో వెళ్ళే వాళ్ళు కూడా సాయంత్రం నడలేని పరిస్థితి ఉంది. దీని మీద డిస్కషన్ లేదు. ఎందుకు లేదంటే అందరూ దొంగలేలాగా కనబడుతుంది. ఎందుకంటే ఆ వార్డు కార్పొరేటర్ దగ్గర నుంచి, ఎమ్మెల్యే దగ్గర నుంచి, మున్సిపల్ అధికారుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు రెస్పాన్సిబుల్ దీనికి. ఇది కేవలం సౌత్ ఒక్కడికే కాదు, మొత్తం అన్ని దగ్గర ఉంది. ఎంవీపీ కాలనీలో కూడా ఉంది, ప్రతి దగ్గర ఉంది. అంటే ఇప్పుడు ఇది జరుగుతున్న అరాచకాలకి, అవినీతికి కారణం ఎవరయ్యా అంటే స్థానిక ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు. డెఫినెట్గా ఎవరైనా సరే బాధ్యత తీర్చేయాల్సిందే. అయితే మనం చూసి నేర్చుకోవాల్సింది ఈట్ స్ట్రీట్ అని ఉంది విజయవాడలో. విజయవాడలో ఈట్ స్ట్రీట్ స్టార్ట్ అయ్యేది రాత్రి 10 గంటలకి. అప్పటి వరకు ట్రాఫిక్ ఏ రకమైన అంతరాయం ఉండదు. డే టైం ఎవరు కనబడరు. అలాగే మిడ్ నైట్ 12 గంటల వరకు ఉంటుంది, 12 గంటలకు మూసేస్తారు. రెండోది ఏంటంటే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి లైసెన్స్ ఇస్తారు. అలాగే వాళ్ళు ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ కంపల్సరీ. ఈ రెండు లైసెన్సులు కంపల్సరీ. వాళ్ళు టెండర్ విధానం ద్వారా షాప్కి 5 నుంచి 10,000 రూపాయలు, 15,000 రూపాయలు అద్దె కట్టేటట్టుగా వాళ్ళు షాప్ సైజుని బట్టి, బండి సైజుని బట్టి రేట్లు ఉన్నాయి, అది చేస్తున్నారు. నెక్స్ట్ అక్కడ శుభ్రత ఎంత క్లీన్గా ఉంటుందంటే స్పిక్ అండ్ స్పాన్ క్లీన్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ చెత్త బుట్టలో వాళ్ళ షాప్లో వచ్చిన చెత్త చెత్త బుట్టలో వేసుకొని దాన్ని ఎవరికైతే అప్పచెప్పాలో వాళ్ళకి అప్పచెప్తున్నారు. ఆ పరిస్థితి. నెక్స్ట్ అలా కాకుండా వ్యాపారం సమయాన్ని పర్యవేక్షణ గవర్నమెంట్ పర్యవేక్షిస్తుంది. అలాగే నియమాలు ఎవరైనా ఉల్లంఘిస్తే వాళ్ళ మీద జరిమానా వేస్తుంది. ఒక స్టవ్తో వ్యాపారం చేస్తే పక్కనే ఫైర్ సేఫ్టీ లేకుండా వ్యాపారం చేయడానికి లేదు. అలాగే వాళ్ళు వాడే ఆయిల్స్ మీద కానీ, వాళ్ళు వాడే తిండి పదార్థాల మీద కానీ నియంత్రణ పూర్తిగా ఉంది, చెకింగ్ ఉంది. ఇక్కడ అటువంటివి ఏమీ లేకుండా ఒక అక్రమ దందా కొనసాగింది ఇన్నాళ్ళు. ఈ అక్రమ దందాపై డెఫినెట్గా ఒక ఇన్వెస్టిగేషన్ చేయాలని నేను ఒక స్థానికుడిగా నేను డిమాండ్ చేస్తున్నాను. నేను ఇన్నాళ్ళు వాళ్ళు లైసెన్సులు కడుతున్నారని అనుకున్నా. నాకు తెలిసింది ఏంటంటే లైసెన్సులు కడుతుండగా ఎలా తీసేస్తారని గొడవ పెట్టే సమయంలో నాకు తెలిసింది ఏంటంటే ఒక్కరు కూడా లైసెన్స్ కట్టలేదని. మరి ఈ డబ్బు ఎక్కడికి పోతుంది? ఈ షాపుల మీద తీసుకుని గుంజుకున్న డబ్బు ఎక్కడికి పోతుంది? నెక్స్ట్ వాళ్ళు ఎలక్ట్రిసిటీ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? ఎందుకు డిపార్ట్మెంట్కి రావడం లేదు? ఎందుకు డబ్బు ఒక్క రూపాయి రానప్పుడు ఎందుకు Gvmc అధికారులు అక్కడ 18 మంది పారిశుద్ధ్య కార్మికులు పెట్టారు? ఇవన్నిటికీ కూడా సమాధానాలు చెప్పాలి. తప్పకుండా దీని మీద ఇన్వెస్టిగేట్ చేయాలి.